శ్రీమాత్రే నమః. శ్రీ రాజశ్యామలా సహిత దశమహావిద్య స్వర్ణదేవాలయ నిర్మాణ మహాసంకల్పం శంకుస్థాపన యాగ దీక్ష మహోత్సవం శ్రావణ పౌర్ణమి నుండి 2025 2026 మాఘ పౌర్ణమి వరకు నిర్వహిస్తూ ఈ కార్యక్రమంలో సంకల్పం చేసినటువంటి అనుష్ఠానాలు నడుస్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొని పరదేవతా కృపకు పాత్రలు కావలసిందిగా మనవి చేస్తున్నాం. ఎవరైతే రాజశ్యామల సహితముగా దశమహావిద్య ఆ అనుష్ఠానములలో స్వర్ణదేవాలయ నిర్మాణ మహాసంకల్పంలో జరుగుతున్న యాగ కార్యక్రమంలో మరి మీ గోత్రనామార్చనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వల్ల జన్మాభ్యాసాది సమస్త విధములైనటువంటి యొక్క పాపములు నశించి సకల గ్రహదోషాలు తొలగి ఇహమునందు సకల సౌఖ్యములు లభించు.